Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం.
శ్రావణ శుక్రవారం పూజ చేయడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? శ్రావణ శుక్రవారం పూజ చేయడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? మన పెద్దలు సంసారం సాగరం అని అన్నారు. అంతేకాక జీవితంలో కష్టాలు లేని మనుషులు ఉండరు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అవి సహజం కూడా. చాలామంది ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ సమస్యలతో మనశ్శాంతి కోల్పోయి చాలా ఆందోళన పడుతూ ఉంటారు. ఇటువంటి సమస్యల నుండి బయటపడాలంటే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని ఆధ్యాత్మిక గ్రంథాలలో చెప్పబడింది. సకల సౌభాగ్యాలు కూడిన ఈ వరలక్ష్మి అమ్మవారిని పూజించడం వలన జీవితంలో ఏర్పడే ఎన్నో సమస్యల నుండి బయటపడవచ్చు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు రోజున వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవిని పూజించడం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చునని చెబుతారు. ఈ శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లోని తూర్పు దిశలో వరలక్ష్మీ అమ్మవారిని పీఠంపై ఉంచి తొమ్మిది పోగుల తోరమును ధరించి నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. అదే రోజున పూజలు చేసేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన పువ్వులను, ప్రీతికరమైన నైవేద్యాలను సమర్పించవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించడం వలన ఉత్తమమైన ఫలాలు లభిస్తాయని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి చెప్పారట. అందువలన ఈ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి అమ్మవారిని ఆరాధిస్తే ఆమె అనుగ్రహం తప్పకుండా దక్కుతుంది, భక్తుల మనోభీష్టం నెరవేరుతుంది. ఈ శ్రావణ మాసంలో పరమేశ్వరుడికి అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఇక ఈ మాసంలోనే నాగుల చవితి పండుగను కూడా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మంగళవారం, శ్రావణ సోమవారం, శ్రావణ శుక్రవారం ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ మాసంలోనే వరలక్ష్మి వ్రతం కూడా జరుపుకుంటారు అన్న విషయం మనకందరికీ తెలిసిందే. వీటితో పాటుగా శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు కొన్ని రకాల నియమాలు, పరిహారాలు పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగడంతో పాటు అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అంటున్నారు పండితులు. మరి నాలుగు శుక్రవారాలు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఉదయం మాత్రం పూజ చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటిదేమీ లేదని సాయంత్రం కూడా చేసుకోవచ్చని చెబుతున్నారు. కాకపోతే బ్రహ్మచర్యం పాటించాలట. అలాగే సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలని చెబుతున్నారు. ఇలా నాలుగు శుక్రవారాలు చేస్తే దరిద్రం తొలగిపోతుందట. పీఠం వేసి బియ్యం పోసి దానిపై బట్ట వేసుకుని కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో బియ్యం, రూపాయి బిళ్ళ, మామిడి ఆకులు వంటివి పెట్టి ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజకు కలశ ఆరాధన, గణపతి పూజ చేసిన తర్వాత షోడశోపచార పూజ చేయాలి. ఆ తర్వాత అంగపూజ, లక్ష్మీ అష్టోత్తరాలు, కనకధార స్తోత్రం చదవాలి. ఆ తర్వాత నైవేద్యాలను సమర్పించాలట. అలాగే తొమ్మిది దారాలు తీసుకుని దానికి తొమ్మిది ముడులు వేసి వాటికి పూజ చేయాలట. ఆ తర్వాత ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలని, వ్రతకథ చదవాలని చెబుతున్నారు. శ్రావణ మాసంలో ఈ విధంగా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుందట. అయితే ఇలా పూజలు చేసే సమయంలో ఇంట్లో స్త్రీలను, భార్యను తిట్టడం, అలాగే ఎక్కువగా ఖర్చు పెట్టడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. కాబట్టి ఈ రెండు పనులు చేయకపోవడమే మంచిది అని చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.